యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, మీకు స్తోత్రము. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలిసియున్నందుకు మీకు స్తోత్రము. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నందుకు మీకు స్తోత్రము. యథార్థ హృదయాలను రక్షించు దేవా, మీకు స్తోత్రము. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి పోషించి కొండతేనెతో నన్ను తృప్తిపరచుచున్నందుకు మీకు స్తోత్రము. కృపతో నన్ను కలిసికొన్న దేవా, మీకు స్తోత్రము. తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచిన దేవా, మీకు స్తోత్రము. ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నావు, మీకు స్తోత్రము. నేను నడవవలసిన త్రోవను నన్ను నడిపించితివి, మీకు స్తోత్రము. నాకు ఆధిక్యం కలుగ చేయువాడా, మీకు స్తోత్రము. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు, మీకు స్తోత్రము. నా పాదము తొట్రిల్లనీయని దేవా, మీకు స్తోత్రము. నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, మీకు స్తోత్రము. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి, మీకు స్తోత్రము. మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే, మీకు స్తోత్రము. ఇశ్రాయేలులను ఆశీర్వదించు దేవా, మీకు స్తోత్రము. అహరోను వంశస్థులను ఆశీర్వదించు దేవా, మీకు స్తోత్రము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మేము ఆశీర్వదింపబడితిమి, మీకు స్తోత్రము. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, మీకు స్తోత్రము. నీ సేవకుని సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును, మీకు స్తోత్రము. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు, మీకు స్తోత్రము. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది, మీకు స్తోత్రము. నీ ముఖకాంతిని బట్టి మీకు స్తోత్రము. దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు, మీకు స్తోత్రము. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును, మీకు స్తోత్రము. నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించియున్నావు, మీకు స్తోత్రము. హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా, మీకు స్తోత్రము. మనుష్యుల అంతరంగంలో జీవాత్మను సృజించు యెహోవా, మీకు స్తోత్రము. మనుష్యుల యోచనలు వారికి తెలియచేయు యెహోవా, మీకు స్తోత్రము. నీవు అభిషేకించిన వానికి అధిక బలం కలుగు చేయు దేవా, మీకు స్తోత్రము. సమాధానపు రాజు, మీకు స్తోత్రము. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యంగా కీర్తనలు పాడుడి, మీకు స్తోత్రము. రాజాది రాజు, మీకు స్తోత్రము. మహోన్నతుని దక్షిణ హస్తము మార్పు నొందననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము, మీకు స్తోత్రము. దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము, ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది, మీకు స్తోత్రము. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసియున్నావు దేవా, మీకు స్తోత్రము.
దేవా, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి, మీకు స్తోత్రము. నీ యొద్ద జీవపు ఊట కలదు దేవా, మీకు స్తోత్రము. దేవా, నీ న్యాయవిధులు మహాగాధములు, మీకు స్తోత్రము. నీ ఆలోచనలు అతి గంభీరములు దేవా, మీకు స్తోత్రము. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము దేవా, మీకు స్తోత్రము. నీ మహాత్యము గ్రహింపశక్యము కానిది దేవా, మీకు స్తోత్రము. ఎవడనూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు, మీకు స్తోత్రము. విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు, మీకు స్తోత్రము. నీ జ్ఞానమును శోధించుట అసాధ్యము దేవా, మీకు స్తోత్రము. నీ మార్గములెంతో అగమ్యములు దేవా, మీకు స్తోత్రము. యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి దేవా, మీకు స్తోత్రము. నీ చర్యలన్నీయు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, మీకు స్తోత్రము. నీ నీతి దేవుని పర్వతములతో సమానము దేవా, మీకు స్తోత్రము. ఆయన ప్రభావము భూమ్యాకాశములకు పైగానున్నది, మీకు స్తోత్రము. నీ కృప ఆకాశమునంటుచున్నది, మీకు స్తోత్రము. నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది, మీకు స్తోత్రము. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, మీకు స్తోత్రము. నీ యొద్ద జీవపు ఊట కలదు దేవా, మీకు స్తోత్రము. మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్న దేవా, మీకు స్తోత్రము. అరణ్యములలో వాహనమెక్కి ప్రయాణము చేయు దేవా, మీకు స్తోత్రము. నక్షత్రముల సంఖ్యను నియమించిన దేవా, మీకు స్తోత్రము. నక్షత్రములను మరుగుపరచు దేవా, మీకు స్తోత్రము. శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావల్లో ఉంచుటకు సమర్థుడా, మీకు స్తోత్రము. యోనా కంటే గొప్పవాడా, మీకు స్తోత్రము. సొలొమోను కంటే గొప్పవాడా, మీకు స్తోత్రము. అందరికంటే గొప్పవాడా, మీకు స్తోత్రము. సీయోనులో యెహోవా మహోన్నతుడు, మీకు స్తోత్రము. మాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, మీకు స్తోత్రము. మీ జ్ఞానమునకు మితి లేదు, మీకు స్తోత్రము. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి గనుక మీకు స్తోత్రము. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు, మీకు స్తోత్రము. యెహోవా మహాకృపగలవాడు, మీకు స్తోత్రము. మహాప్రభావం గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు గనుక మీకు స్తోత్రము. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, మీకు స్తోత్రము. పగటివేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించెను, మీకు స్తోత్రము. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును, మీకు స్తోత్రము. ఆసక్తిని పైవస్త్రముగా ధరించుకొనిన వాడా, మీకు స్తోత్రము. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, మీకు స్తోత్రము. దేవా, నీ కృప నిత్యముండును, మీకు స్తోత్రము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మీకు స్తోత్రము. నీకు అనుదినము నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది, మీకు స్తోత్రము. కరుణా కటాక్షములను మా కిరీటంగా ఉంచిన దేవా, మీకు స్తోత్రము.
నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, మీకు స్తోత్రము. నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించియున్నావు, మీకు స్తోత్రము. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు, మీకు స్తోత్రము. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, మీకు స్తోత్రము. తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచియున్నావు, మీకు స్తోత్రము. నీతిని కవచముగా ఆయన ధరించుకొనెను, మీకు స్తోత్రము. రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకొనెను, మీకు స్తోత్రము. ప్రతిదండనను వస్త్రముగా వేసుకున్న దేవా, మీకు స్తోత్రము. రెండంచుల గల ఖడ్గము గలవాడా, మీకు స్తోత్రము. ఆశగల ప్రాణమును తృప్తిపరిచి ఉన్నావు, మీకు స్తోత్రము. ఆకలిగొన్న వారి ప్రాణమును మేలుతో నింపియున్నావు, మీకు స్తోత్రము. నీ వాక్కును పంపి వారిని బాగుచేయు దేవా, మీకు స్తోత్రము. నా బాధలో నీ వాక్యము నాకు నెమ్మది కలిగించుచున్నది, మీకు స్తోత్రము. నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు యున్నందుకు మీకు స్తోత్రము. నీ మాట వలన నిరీక్షణ పుట్టించి ఉన్నావు, మీకు స్తోత్రము. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు, మీకు స్తోత్రము. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది, మీకు స్తోత్రము. నీ వాక్యము తెలివిలేని వారికి తెలివి కలిగించును, మీకు స్తోత్రము. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది, మీకు స్తోత్రము. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగు చేయుచున్నందుకు మీకు స్తోత్రము.